హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్లోకి మేము ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. అది ఏందో చూడండి, ఎంత యూజ్ఫుల్ అంటే అంత యూజ్ఫుల్ అవుతుంది. మాకే అసలు ఇంతగా యూజ్ఫుల్ అవుతుందని సరదాగా అందరం కూర్చున్నాం కదా అని మీషోలో కదా, మీషోలో సెర్చ్ చేసినాము. సెర్చ్ చేస్తే మాకు అవైలబుల్గానే ఒక బాక్స్ అయితే వచ్చింది. అది రెండు వీల జ్యువెలరీ బాక్స్ అని చెప్పేసి, కానీ మాకు రెండు విధాలుగా యూజ్ అవుతుంది అనుకొని మేము ఇలా యూజ్ చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇగో మేము ఇలా సర్దుకున్నాము. అన్ని మనకు ఒకటే బాక్సులు ఉంటాయని అనిపిస్తుంది. నీడిల్స్, గుండు పిన్, గుండు సూదులు మనకి ఇది అటాచ్ చేసేటప్పుడు పెట్టుకునేటి, డోరీస్ హ్యాంగింగ్స్, బటన్స్, పాదాలు మనకి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకుంటాము, మార్కర్స్ ఇట్లా ఒక బాక్స్ లో, బాబిన్స్ అన్ని ఒక బాక్స్ లో, ప్లస్ ఇట్లా స్క్రూ డ్రైవర్లు, కట్టర్లు, ఏమైనా నార్మల్ గా పాదాలు ఇప్పని కొత్తవి ఉంటాయి కదా అవి ఒక బాక్స్ లో, ఇవి ప్రెస్ బటన్స్, ఇట్లా హెమ్మింగ్ సూదులు పెట్టడానికి మనకు తెలుసు కదా మీకు, సూదుల దారం పెట్టడానికి ఇలాంటివి యూజ్ చేస్తామని ఇలా చాలా మనకు యూస్ఫుల్ అయ్యేటి అన్ని ఇట్లా పెట్టుకోవచ్చు అన్నట్టు.
బాబిన్స్ కూడా
టేపు ఇవన్నీ మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో ఒకటైతే చెప్తున్నాను. చాలా బాగుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇది బాక్స్ పెద్దగా కావాలన్నప్పుడు ఇవి చిన్నగా పెట్టుకున్నప్పుడు ఇవి ఆ డివైడ్ చేసుకోవాలన్నట్టు. మనకి ఇది పెద్దగా ఉంది కాబట్టి ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నాను. ఇది క్లోజ్ చేసుకుంటే మనకు చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇది అలాగే మనకు పెద్దగా ఏమన్నా ఐటమ్స్ పెద్దగా ఉన్నాయి అన్నప్పుడు మనం తీసేయాలన్నట్టు, ఇవి పెట్టుకోవద్దు.
అది తీసేయాలి.
ఇలాగైతే డివర్స్ అన్ని ఉన్నాయి, దీనికి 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 అన్నిటికీ ఎక్స్ట్రా కూడా ఇచ్చిండ్రు కొన్ని, ఇంకా చాలా ఎక్స్ట్రా కూడా వచ్చినాయి. టేపు ఇట్లా చాలా అయితే ఎంత బాగా పెట్టుకోవడానికి చాలా బాగుందండి. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, చాలా రీజనబుల్ రేటు కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే మాకు ఏదైనా ఆర్డర్ చేసుకున్నా, మేము ఏదైనా తీసుకున్నా కానీ మీకు చెప్తుంటాము. Okay, bye friends.